Welcome to Mee T V News. నేను మీ చైతన్య జ్యోతి. పోకల పలుకు మూగబోయింది. వరంగల్ వాస్తవ్యులు, సమాజ శ్రేయోభిలాషి, తెలంగాణ ఆర్యవైశ్య ప్రముఖులలో ఒకరు, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ three twenty హే మాజీ గవర్నర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అవోపా మాజీ అధ్యక్షులు పోకల చందర్ గారి ఆకస్మిక మరణం సమాజానికి ఎంతో లోటు. మంచి సమాజ నిర్మాణం కోసం పనిచేసే మహామనిషి గొంతు మూగబోయింది. వారికి ఇదే మా శ్రద్ధాంజలి. వారి పవిత్ర ఆత్మకు స్వర్గలోక ప్రాప్తి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.
అన్ని రకాల సమస్యల్ని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరికి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.